Welcome to VVB 9 news channel. పెద్ద శేష వాహనం పైన పరమపద వైకుంఠనాథుని అలంకారంలో సిరుల తల్లి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజైన శుక్రవారం ఉదయం 7 తలలు గల పెద్ద శేష వాహనంపై పరమపద వైకుంఠనాథుని అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతూ ఉండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు మాడవీధుల్లో భక్తులకు దివ్య దర్శనాన్ని ఇచ్చారు. అడుగడుగునా భక్తులు కొబ్బరికాయలు, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు.
లేక అర్హులైనటువంటి వారికి గజాంతమైనటువంటి ఐశ్వర్యాన్ని అందించగలిగేటటువంటి
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి శ్రీ పద్మావతీదేవి విశేషంగా ఈనాడు పెద్ద శేషవాహనాన్ని అధిరోహించి తిరుచుకనూరు మాడవీధులో ఊరేగుతూ భక్తులందరినీ కూడా స్వతంత్ర వీరలక్ష్మిగా వెలుగొందేటువంటి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు, దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశుని యొక్క బ్రహ్మోత్సవాలు వివిధ వాహనాలతో అలరారుతుంటే అదే ప్రకారం జనవతికాధి అసంఖ్యేయ కళ్యాణ గుణగణ అయినటువంటి అమ్మవారి యొక్క
నిత్యమచ్యుతపదాంబుజ యామాగదత్తదినాయనాయ వేణేత్మద్గురా తగైకచింత రామాణియత్వజరణం ప్రపద్యే.
అమ్మవారికి అంటే తయా సహాసీనం అనంతభోగిని అని చెప్పిన రీతిగా భగవంతుడు శ్రీదేవితో పాటు మహాలక్ష్మితో పాటు అక్కడ వేంచేసి ఉంటాడు. తయా సహాసీనం సంప్రదాయం. అందువల్ల ముఖ్యంగా ఈనాడు మనకు తిరుచానూరులో జరిగేటువంటి దివ్య నవ్య భవ్య బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు పద్మావతీదేవి పత్తి ఈశ్వరాయ నివేదితమని చెప్పిన రీతిగా మన యొక్క కరణ కళేబరములు అన్నీ కూడా ఆ భగవంతునికే సమర్పించాలి. చితచిద్విశిష్టం బ్రహ్మ ఏకమేవ తత్వమని సిద్ధాంతం.
వేదాయ.